నిన్న ఈనాడు పేపర్లో పడిన ఇంకొక ప్రధానమైన వార్త, వాయు కాలుష్యానికి కోటి జరిమానా, అలానే ఐదేళ్ల జైలు. ఇది కేంద్రం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఈ వార్త గురించి మనం తెలుసుకోవాలి. రాజధాని నగరం ఢిల్లీ కాలుష్య కాసారంగా మారిపోయింది. ఇక్కడ కాసారం అంటే ఒక చెరువు అన్నట్లు. సో ఈ ఢిల్లీ అనేది ఒక కాలుష్య కాసారంగా మారిపోయింది. శీతాకాలంలో ఇక చెప్పాల్సిన పనే లేదు, మనం చూస్తూ ఉంటాం. శీతాకాలం వస్తే అక్కడున్న ప్రభుత్వం అక్కడ లోకల్గా తిరిగే వాహనాలు సరిబేసి విధానం అనేది అమలు చేసి ఈ వాయు కాలుష్యాన్ని అరికట్టాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటాయి. సో ఇంటి నుంచి బయటికి రావాలంటే జనం భయపడతారు. గాలిలో నాణ్యత మరీ తీసికట్టుగా ఉంటుంది. మనం రెండు వేల పదిహేను పదహారు నుంచి చూస్తే అక్కడ వాహనాలు సరిబేసి విధానాలు ద్వారా తిరుగుతూ ఉంటాయి. ఒకరోజు సరి సంఖ్య ఉన్న వాహనం తిరిగితే ఇంకొక రోజు బేసి సంఖ్య ఉన్న ఒక వాహనం తిరు తిరగాలి. సో ఈ విధంగా అక్కడ గాలి కాలుష్యం ఆ విధంగా మరీ విచ్చలవిడిగా తయారైంది మన దేశ రాజధానిలో. దేశ రాజధాని ఢిల్లీని పట్టిపీడిస్తున్న వాయు కాలుష్యాన్ని నియంత్రించడానికి కేంద్రం చర్యలు ప్రారంభించింది. కాలుష్యానికి కారణమయ్యే వారిపై కఠిన చర్యలు తీసుకునేలా కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. అయితే అసలు ఈ ఢిల్లీలో ఎయిర్ పొల్యూషను ఎలా వస్తుంది అనేది మనం చూసుకుంటే, నేను ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాల నుంచి గమనిస్తుంది ఏంటంటే ఈ రకమైన వార్తలు తరచూ వస్తూనే ఉన్నాయి. ఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్ పెరుగుతుంది. దీనికి కారణం పంజాబ్లో అలానే హర్యానాలో తమ వ్యవసాయ కుప్పలు ఏదైతే ఉంటాయో, వ్యవసాయ వేస్టేజ్ ఏదైతే ఉందో ఆ అగ్రికల్చర్ వేస్టేజ్ అంటే కోతలు అయిపోయిన తర్వాత మిగిలిపోయే వాటిని తగలబెట్టేసేసి వాటిని పొలాల్లోనే తగలబెడతారు. ఆ తగలపెట్టిన తర్వాత ఆ వేస్టేజ్ అనేది ఆ కాలుష్యం ఢిల్లీపై ఆవరిస్తుందని, ఆ ఢిల్లీపై పొల్యూషన్లో ఆవరిస్తుందని చెప్పేసి అక్కడ ఢిల్లీ వాసుల ఆవేదన. ఢిల్లీ కాలుష్యానికి పంజాబ్ హర్యానాలు కారణమని రోజు పత్రికల్లో చూస్తున్నాం. రెండు వేల పదిహేను నుంచి పదహారు నుంచి ఈ రకమైన వార్తలే వస్తున్నాయి.
ఇది ఎంతవరకు సమంజసం? మెయిన్గా ఈ సమస్య ఢిల్లీలో వింటర్ సీజన్లో సీజన్లోనే వస్తుంది, మరి శీతాకాలంలోనే వస్తుంది. మనకి ఆ రకమైన కాలుష్యం అనేది మరీ విచ్చలవిడిగా వింటర్లోనే వస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ కేంద్రం కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఈ అగ్రికల్చర్ రెసిడ్యూ అంటే ఈ పంట వేస్టేజ్ అయితే ఏదైతే ఉందో, ఎండాకాలం అయితే ఆ వేడికి ఆ కాలుష్యం అనేది పైకి వెళ్ళిపోతుంది. వింటర్లో తేమ వలన అది అక్కడే స్టక్ అయిపోయి కాలుష్యంలాగా మారిపోతుంది. మనం పంజాబ్ కానీ హర్యానా కానీ చూసుకుంటే అక్కడ వ్యవసాయం అనేది ఒక ప్రధానమైన ఒక ప్రధానంగా అక్కడ మన భారతదేశంలోనే వ్యవసాయం అనేది అక్కడే ప్రధానంగా ఎక్కువగా ఉంటుంది. అయితే అక్కడ రైతులు ఈ అగ్రికల్చర్ రెసిడ్యూ అనేది, ఈ పంట వేస్టేజ్ అనేది వెంటనే కాలబెట్టడం జరుగుతుంది. ఆ పొల్యూషన్ అనేది పక్కనే ఉన్న ఆ ఢిల్లీ మీద ఆవరిస్తుందని చెప్పేసి ఇది కూడా ఒక కారణం అని చెప్పేసి కొన్ని కమిటీలు కూడా తేల్చాయి. అయితే ఈ అగ్రికల్చర్ రెసిడ్యూ వలన, ఈ పంట వేస్టేజ్ వలన ఢిల్లీకి కాలుష్యం అనేది ఒక ట్వెల్వ్ పర్సెంటే ఉంటుంది కారణం అనేది. దీనికి కారణం ఇదొక్కటే కాదు, పెద్ద ఎత్తున వాహనాలు తిరగడం వలన, అంటే మన రాజధాని కాబట్టి అక్కడ పెద్ద ఎత్తున వాహనాలు తిరుగుతూ ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్. అలానే కెమికల్ పొల్యూషన్ ఉంది అక్కడ. అలా నిర్మాణాలు పెద్ద ఎత్తున సాగుతుండటం వల్ల నిర్మాణాల వల్ల వచ్చే పొల్యూషన్ కూడా ఉంది. అలానే అదర్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, దాని నుంచి వచ్చే పొల్యూషన్ ఉంది, రోడ్డు డస్ట్ ఎక్కువగా ఉంది. ఇలాంటి కారణాలు చాలా ఉన్నాయి. సో దీన్ని అరికట్టేందుకే ఈ కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. మనం చూస్తూనే ఉన్నాం, రెండు వేల పంతొమ్మిదిలో ఈ సరీ బేసీ విధానాలు అనేవి కలిసి రాకపోవడం వల్ల ఇవి ఎందుకు పనిచేయవు అని చెప్పేసి సుప్రీంకోర్టే తన తీర్పులో చెప్పేసింది. మీరు ఈ సరి బేసి విధానాలు ఎలా పెంచుకుంటూ పోతూ ఉంటుంటే దీనికి ఎటువంటి ఉపయోగం లేదు, దీన్ని అరికట్టలేరు మీరు ఈ వాయు కాలుష్యానికి అని చెప్పేసి చెప్పింది. ఒకసారి మనం రెండు వేల పంతొమ్మిదిలో ఒక వీడియో చూద్దాం.
ఢిల్లీలో వాయు కాలుష్యం పెరగడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సరీ బేసి విధానం అమలు రోజుల్లో కాలుష్య వివరాలు సిపిసిబి కోర్టుకు అందించింది. అయితే సరీ బేసి విధానంతో కాలుష్య నియంత్రణపై ఎలాంటి ప్రభావం లేదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. కాలుష్య నియంత్రణకు పరిష్కారం కాదని స్పష్టం చేసింది. కాలుష్య నియంత్రణకు గట్టి చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారని అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన మరోసారి కోర్టుకు హాజరు కావాలని ఢిల్లీ, పంజాబ్, హర్యానా, యూపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులను ఆదేశించింది.
ఢిల్లీలో గాలి నాణ్యత పెంపు కోసం మార్గదర్శకాలను రూపొందించాలని స్పష్టం చేసింది. మార్గదర్శకాలను వారంలోగా రూపొందించాలని కేంద్రాన్ని ఆదేశించింది.
సో సుప్రీంకోర్టు తనిచ్చిన తీర్పులో మార్గదర్శకాలు తయారు చేయండి, వీటికి పరిష్కార మార్గం మీరు అందజేయాలని చెప్పేసి దానికి చెప్పడం వలన కేంద్ర ప్రభుత్వం వెంటనే రంగంలో దిగేసేసి ఈ ఆర్డినెన్స్ అనేది తీసుకొచ్చింది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో తన నిర్ణయం చెప్పాల్సింది, అయితే ఈ కోవిడ్ కారణంగా ఆలస్యమై మనకి నిన్న అంటే బుధవారం ఈ ఆర్డినెన్స్ అనేది తీసుకొచ్చి తీసుకొచ్చేసి మన రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ తోటి ఆమోదం తెలపడంతో బుధవారం రాత్రి నుంచే ఈ ఆర్డినెన్స్ అమల్లోకి వచ్చింది. ఈ ఆర్డినెన్స్ ప్రకారం వాయు కాలుష్యం ఎవరైతే చేస్తారో ఆ వాయు ఆ వాయు కాలుష్య కారకులకు గరిష్టంగా ఐదేళ్ళు, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం, ఐదేళ్ళు అలానే కోటి రూపాయల వరకు జరిమానా విధించేందుకు అవకాశం ఉంటుంది. దేశ రాజధాని ఢిల్లీతో పాటు దాని చుట్టూ పక్కల ప్రాంతాల్లో కాలుష్యాన్ని నివారించేందుకు శాశ్వత కమిటీని ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం బుధవారం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని విడుదల చేసింది. ఎందుకంటే ఇప్పుడే మనం చదువుకున్నాం, ఇదొక్కటే కారణం కాదు, పంజాబ్ హర్యానా కూడా కారణం అవుతుందని చెప్పేసి. సో అందుకని చెప్పేసి చుట్టూ ఉన్న ప్రాంతాల్లో కూడా కాలుష్యాన్ని నివారించాలని చెప్పేసి ఒక శాశ్వత కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ అయితే తీసుకొచ్చింది. ఈ ఢిల్లీ కాలుష్యంపై సుప్రీంకోర్టులో విచారణలో ఉన్న నేపథ్యంలో ఈ ఉత్తర్వులు వెలువడ్డాయి. కాలుష్యాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించి నివారించేందుకు చట్టం ద్వారా శాశ్వత కమిటీని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. కేవలం ఒక మూడు నాలుగు రోజుల్లోనే కమిటీని ఏర్పాటు చేస్తామని కూడా చెప్పింది. ఈ నేపథ్యంలో ఈ శాశ్వత కమిషన్ ఏర్పాటు చేస్తూ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కూడా ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను విడుదల చేశాడు. ఈ శాశ్వత కమిషన్లో ఇరవై మందికి పైగా సభ్యులు ఉంటారు. ఈ కమిషన్ని ఢిల్లీ, హర్యానా, యూపీ, పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాలకు కూడా వర్తించే విధంగా చేశారు. సో ఈ కమిషన్కి చైర్మన్ను కేంద్ర ప్రభుత్వమే నియమిస్తుంది. మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ఢిల్లీతో పాటు పక్కనే ఉన్న ప్రాంతాలు కూడా ఎంతో కొంత కారణమవుతున్నాయి. ఈ అగ్రికల్చర్ రెసిడ్యూ అంటే ఈ పంట వేస్టేజ్ దాని మీదుగా ఢిల్లీకి ఆవరిస్తుంది ఈ వేస్టేజ్ అనేది.
సో దీనికి కూడా ఒక ట్వెల్వ్ పర్సెంట్ కారణం కూడా ఉంది కాబట్టి దాని పక్కనే ఉన్న హర్యానా కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాలకు కూడా దీని పరిధిలోకి వస్తాయి. సో కాలుష్య నియంత్రణ కోసం వచ్చిన ఫిర్యాదుల మేరకు ఏదైతే కాలుష్య నియంత్రణ కోసం ఫిర్యాదులు వస్తాయో వాటిని నేరుగా సుమోటోగా కేసులు స్వీకరించే అధికారం ఈ కమిషన్కు ఉంటుంది. కేసును బట్టి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. అలానే కోటి రూపాయల వరకు అపరాధ రుసుము విధించే అధికారం ఉంటుందని చెప్పేసి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ఏదైతే ఉందో దానిలో ఆ ఉత్తర్వుల్లో కూడా పేర్కొన్నారు. సో చూద్దాం, ఈ యొక్క ఢిల్లీ ఎయిర్ పొల్యూషన్ అనేది తగ్గాలని కోరుకుందాం. మన రాజధాని పచ్చదనంగా ఉండాలి, దాంతోపాటుగా ప్రపంచంలో ఉన్న రాజధానులతోటి సరితూగాలని చెప్పేసి కోరుకుందాం.